ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే తొలి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. పశ్చిమ బెంగాల్లోని పలు కులాలకు రెండు వేల పది నుంచి ఇచ్చినటువంటి ఓబీసీ హోదాను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన విచారణ సందర్భంగా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించలేమని సుప్రీంకోర్టు సోమవారం పేర్కొంది. మే ఇరవై రెండున హైకోర్టు అయితే వెలువరించిన తీర్పును సవాల్ చేస్తూ పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్లు న్యాయమూర్తులు బీఆర్ గవాయ్, కేవీ విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ముందు విచారణ అయితే వచ్చాయన్నమాట. రిజర్వేషన్లు మతం ఆధారంగా ఉండకూడదు అని జస్టిస్ గవాయ్ అయితే అభిప్రాయపడ్డారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ అనగా వాదిస్తూ ఇది మతం ప్రాతిపదికన కాదు, వెనుకబాటుతనానికి సంబంధించిందని, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు అదేవిధంగా ఇతర విద్యాసంస్థల వారి రిజర్వేషన్లు చట్టవిరుద్ధమని పేర్కొంటూ రెండు వేల పది నుండి పశ్చిమ బెంగాల్ అనేక కులాలకు మంజూరు చేసిన ఓబీసీ హోదాను హైకోర్టు అయితే రద్దు చేసింది. వర్గాలకు ఓబీసీలుగా ప్రకటించడానికి మతమే ఏకైక ప్రమాణమని కనిపిస్తుంది అని హైకోర్టు తన తీర్పులో అయితే పేర్కొందనమాట.